ప్రజాభవన్ దగ్గర యాక్సిడెంట్ కేసు కీలక మలుపు తిరిగింది. మాజీ ఎమ్మెల్యే షకీల్ పై పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది. షకీల్ కొడుకు సోహెల్ యాక్సిడెంట్ చేసి దుబాయ్కి పారిపోయినట్టుగా తెలుస్తోంది. ఈ కేసు నుంచి కొడుకును తప్పించడానికి షకీల్ తీవ్ర ప్రయత్నాలు చేసినట్టుగా చెప్తున్నారు పోలీసులు. ప్రజాభవన్ దగ్గర యాక్సిడెంట్ కేసు కీలక మలుపు తిరిగింది. మాజీ ఎమ్మెల్యే షకీల్ పై పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది. షకీల్ కొడుకు సోహెల్ యాక్సిడెంట్ చేసి దుబాయ్ పారిపోయాడు. అయితే ఈ కేసు నుంచి తన కొడుకును తప్పించడానికి షకీల్ ప్రయత్నాలు చేసినట్టుగా చెప్తున్నారు పోలీసులు. షకీల్ పాత్ర ఉన్నట్టుగా ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు వెల్లడించారు. ప్రజాభవన్ దగ్గర యాక్సిడెంట్ కేసు ఇప్పుడు కీలక మలుపులు తిరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ పై పంజాగుట్ట పిఎస్ లో కేసు నమోదైంది. అయితే షకీల్ కొడుకు సోహెల్ యాక్సిడెంట్ చేసి దుబాయ్ పారిపోయాడు. ఈ కేసు నుంచి తన కొడుకును తప్పించడానికి షకీల్ ప్రయత్నాలు చేసినట్టుగా ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు వెల్లడించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రంజిత్ అందిస్తారు. రంజిత్, పోలీసులు ఇంకా ఏం చెప్తున్నారు?
ప్రజాభవన్ దగ్గర జరిగినటువంటి యాక్సిడెంట్ కేసులో మాజీ ఎమ్మెల్యే షకీల్ పేరును కూడా చేర్చారు. యాక్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ పోలీసులు సేకరించినటువంటి ప్రాథమిక ఆధారాల్లో కూడా ఆయన అక్కడ కొడుకు సోహెల్ తో పాటు ఆయనకు సంబంధించిన అనుచరులు, ఇంట్లో ఉన్నటువంటి పని మనుషులతో పాటు మొత్తం ఆరుగురికి కూడా ఆయన కాల్ చేసినట్టు గుర్తించారు. సో ఇదే క్రమంలో మాజీ ఎమ్మెల్యే షకీల్ తో పాటు మరో ఆరుగురిని కూడా ప్రస్తుతం పోలీసులు ఈ కేసులో చేర్చారు. కొడుకు సోహెల్ తో పాటు ఇంట్లో ఉన్నటువంటి పని మనుషులు, ఆ తర్వాత పోలీసులతో కాల్స్ మాట్లాడినటువంటి సిడిఆర్ అంతా కూడా పోలీసులు పరిశీలించిన తర్వాత ఆయన పాత్రను గుర్తించారు. సో ఇదే క్రమంలో మాజీ ఎమ్మెల్యే షకీల్ పాత్రను కూడా ఇందులో చేర్చారు. ఆయన ప్రస్తుతం దుబాయ్ లో ఉన్నాడు. దుబాయ్ నుండి రాగానే ఆయనకు సంబంధించిన విచారణ కొనసాగిస్తామని చెప్తున్నారు. అలాగే సోహెల్ కూడా ప్రస్తుతం యాక్సిడెంట్ కేసులో ఏవో నిందితుడుగా ఉన్నటువంటి సోహెల్ కూడా ప్రస్తుతం దుబాయ్ లో ఉన్నారు కాబట్టి ఇద్దరికి పోలీసులు నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలనుకుంటున్నారు. ఇప్పటికే ఆయనకు లుక్అవుట్ నోటీసులు కొడుకుకు జారీ చేశారు. అయితే నోటీసులు జారీ చేసిన తర్వాత పోలీసులు నోటీసులు జారీ చేసిన తర్వాత ఇద్దరు కూడా విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఒకవేళ షకీల్ కూడా ఒకవేళ విచారణకు హాజరు కాకుండా కనుక వారం రోజుల్లో ఆయన కూడా ఎల్ఓసి జారీ చేస్తామని కూడా పంజాగుట్ట పోలీసులు చెప్తున్నారు.
Right, thank you Ranjith, thanks for the updates. ప్రజాభవన్ దగ్గర యాక్సిడెంట్ తర్వాత ఇంట్లో పని మనిషికి, అటు అనుచరులకు, ఇటు పోలీసులకి షకీల్ ఫోన్ కాల్స్ చేసినట్టు గుర్తించారు. తన కొడుకును ఈ కేసు నుంచి తప్పించడంతో షకీల్ పాత్ర ఉన్నట్టుగా ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. దీంతో యాక్సిడెంట్ కేసులో షకీల్ పేరును చేర్చారు పోలీసులు. దుబాయ్లో ఉన్నటువంటి షకీల్ అక్కడి నుంచి రాగానే ఆయన్ని పోలీసులు ప్రశ్నించనున్నారు. డిసెంబర్ 23న ర్యాష్ డ్రైవింగ్ తో ప్రజాభవన్ కంచెను షకీల్ కొడుకు కారు ఢీకొట్టింది. కార్ని అక్కడే వదిలేసి మరో కారు తెప్పించుకొని అక్కడి నుంచి ఇమీడియట్ గా వెళ్లిపోయారు సోహెల్. ఆ తర్వాత కారు తానే నడిపానంటూ పంజగుట్ట పిఎస్కొచ్చి లొంగిపోయాడు పని మనిషి. అయితే పని మనిషి చెప్పింది అబద్ధమని ఆ విచారణలో తేల్చారు పోలీసులు. పని మనిషిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించారు పంజగుట్ట పోలీసులు. అయితే ఈ కేసులో సహకరించిన సిఐ దుర్గారావుపై ఇప్పటికే వేటు పడిన విషయం తెలిసిందే. ఈ కేసు దర్యాప్తును స్వయంగా పర్యవేక్షిస్తున్నారు సిపి శ్రీనివాస్ రెడ్డి.